Hello friends, welcome to Prashanth Jobs Adda. Indian Army అగ్నివీర్కి సంబంధించి ఎగ్జామ్కి ఎవరైతే ప్రిపేర్, ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ 22 అని చెప్పేసి టెంటేటివ్ షెడ్యూల్ పెట్టేశారు. అంటే ఎగ్జాక్ట్లీ 2 మంత్స్ మాత్రమే ఉంది. 2 మంత్స్లో చాలామంది కోచింగ్ అకాడమీలు అవి ఇవి అని చెప్పేసి తిరుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం అయితే జస్ట్ ఇది ఒక్క బుక్ అయితే నేను రెఫర్ చేస్తున్నాను, Prashanth Jobs Adda Praja series book. ఈ బుక్ చదివిన వాళ్ళు ఖచ్చితంగా ఎగ్జామినేషన్ పాస్ అవుతారు అని చెప్పేసి గ్యారంటీ అయితే ఇవ్వగలను. ఇప్పుడు విన్నర్స్ వాళ్ళ మాటలు కూడా వినండి. సో విన్న తర్వాత ఈ బుక్ పర్చేజ్ చేయండి. పర్చేజ్ చేయాలంటే సో ప్రాసెస్ కూడా మీరు డిస్క్రిప్షన్ చూడొచ్చు. ఓకే.
ఇంకా అదేవిధంగా మా కోసం ఒక బుక్ కూడా తయారు చేసి ఉండే ఇండియన్ ఆర్మీ కోసం. ఈ బుక్ తర్వాత ఈ బుక్ ఒక 2 టైప్స్ 2 సార్లు చేసిన, 2 సార్లు చదివి ఉండే. చదివినా కానీ దీంతో పాటు ఇంకా సార్ క్లాసెస్ అవి ఇవి దీంట్లోకి వెళ్ళి 40 నుంచి 45 క్వశ్చన్స్ మాకు దీంట్లో నుంచి క్యాచ్ అయినాయి. ఇంకా ఏంటంటే ఇది ఒక ఇండియన్ ఆర్మీకి మాత్రం ఇది ఎంత బెస్ట్ బుక్ అని అంటే దీంట్లో తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ అన్ని విధాలుగా అంటే అర్థమయ్యే విధంగా ఎవరికైనా కానీ తొందరగా అర్థం చేసుకునే విధంగా ఈ బుక్ తయారు చేయడం జరిగింది. దీనిలో ఏంటంటే మాకు ఇక్కడికి వచ్చిన సార్ మా కోసం దీన్ని డబ్బులు తీసుకోకుండా వట్టిగానే మాకు ఇచ్చిండు. వేరే వాళ్ళు కూడా వేరే ఆంధ్రాకి కానీ అక్కడిక్కడ ఎల్లుండే ఈ బుక్స్ 250 నుంచి వెళ్ళి 350 దాకా వాళ్ళకి ఇచ్చేసిండు. కాకుంటే మేము సార్ దగ్గర ఉండి ఫ్రీ కోచింగ్ తీసుకున్నాం కాబట్టి మీరు ఎలాగైనా కానీ ఈసారి జాబ్స్ కొట్టాలి అని అనుకొని ఈ బుక్ మాకు కూడా వట్టిగానే ఇవ్వడం జరిగింది. ఈ బుక్ చాలా మాకు బాగా తోడ్పడ్డది.
నా పేరు షీలా హరీష్, మాది సూర్యాపేట డిస్టిక్. నేను ఆర్మీలో సెలెక్ట్ అయిన 2022లో అక్టోబర్లో. ఈ ఆర్మీలో సెలెక్ట్ అయినాక ఎగ్జామ్ కోసం యూట్యూబ్ ఛానల్ చూసాను. దాంట్లో Prashanth సార్ జాబ్స్ అడ్డా అని ఛానల్ ఉంటుంది. దాంట్లో సెర్చ్ చేసేసరికి సార్కి కాంటాక్ట్ అయ్యాను. కాంటాక్ట్ అయితే సారు ఫ్రీ కోచింగ్ ఇస్తా అంటే మేము వచ్చేసాం. దీంట్లో ఫ్రీ కోచింగ్ ఇచ్చి సార్ ఎలాంటి మనీ తీసుకోకుండా ఇచ్చాడు. మాకు ఆ ఎగ్జామ్స్ డైలీ ఎగ్జామ్స్ పెట్టి మళ్ళీ 1 అవర్ తర్వాత రివిజన్ కూడా చేసేవారు. సారు మాకు ఎంతో సహాయం చేశాడు. అలాగే సారు మా కోసం ఒక బుక్ తయారు చేశారు, Prashanth Jobs Adda అని. ఈ బుక్ క్వశ్చన్స్ వచ్చేసి 35 to 40 plus వచ్చేసాయి క్వశ్చన్స్. ఈ బుక్ చాలా అవసరమైంది. జై హింద్, జై భారత్.